హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో లంచ్ బాక్స్ రెసిపీ pudina rice ఎలా చేయాలో చూపించబోతున్నాను. పుదీనా రైస్ని చాలా డిఫరెంట్గా చేస్తూ ఉంటారు కదా, కానీ ఒకసారి నేను చెప్పిన విధంగా చేసి చూడండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫుల్ ఫ్లేవర్డ్ pudina rice రెడీ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా కూడా కుక్ చేయవచ్చు. లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పుదీనా రైస్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం ఈ పుదీనా రైస్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో వన్ కప్ పుదీనా ఆకులు వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ సన్నగా తరిగిన కొత్తిమీర, వన్ ఇంచ్ అల్లం, ఆరు వెల్లుల్లి రెబ్బలు, వన్ టీ స్పూన్ సోంఫ్, మూడు పచ్చిమిర్చి వేసుకుని వాటన్నిటిని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకుని దానిని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియోని ఇక్కడి వరకు చూసారు అంటే మీకు నచ్చే ఉంటుంది. అయితే ఇలాంటి lunch box and left over recipes రెగ్యులర్గా కావాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. చేశారు కదా? అది కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ కప్ జీడిపప్పు వేసుకోవాలి. దానిలో రుచికి సరిపడినంత salt, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక దానిలో ఉడికించుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం వేసాక ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ అంటే రెండు వందల యాభై గ్రాముల బాస్మతి బియ్యాన్ని తీసుకుని అన్నం వండాను. మీరు నార్మల్ రైస్ లేదా మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఆ పేస్ట్ రైస్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకుంటూ salt చెక్ చేసుకుని salt వేసుకోవాలి. తర్వాత చివరిగా హాఫ్ టీ స్పూన్ garam masala వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా క్విక్గా మన pudina rice రెడీ అయిపోయింది. ఈ రైస్ని రైతాతో కానీ లేదా ఉట్టిగా కూడా సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు.
నేను చెప్పిన కొలతలతో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. రుచులవనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరొక స్పెషల్ రెసిపీతో కలుద్దాం.